జై సేవాలాల్. ఈరోజు సింగరేణి కాలనీ కమ్యూనిటీ హాల్ ఆఫీస్లో సేవాలాల్ మహారాజ్ 285 జయంతి పోస్టర్ ఆవిష్కరణ CPI party senior నాయకులు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మేము గత కొన్ని సంవత్సరాల పోరాట ఫలితంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆప్షన్ హాలిడేగా ప్రకటించడం ఇలా బంజారా జాతికి గర్వకారణంగా భావిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ మరియు సెలవు దినంగా ప్రకటిస్తూ బడ్జెట్లో కూడా భారీ ఎత్తున బడ్జెట్లో కూడా అమౌంట్ని కేటాయించడం జరిగింది. ఆ న్యూస్ ఇప్పుడే వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బంజారా సమాజం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆప్షన్ హాలిడే ప్రకటించడే కాకుండా మాకు రెగ్యులర్ హాలిడే అందరితో పాటు అంబేద్కర్ జయంతి నాడు ఎలా ప్రకటిస్తారో అలానే సేవాలాల్ జయంతికి కూడా పూర్తిగా హాలిడే ప్రకటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో బంజారా జాతిని కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా మేలు చేకూరాలని మరియు బడ్జెట్లో కూడా మాకు అత్యధికంగా బడ్జెట్ కేటాయిస్తూ మంత్రివర్గంలో కూడా లంబాడి సామాజిక వర్గాన్ని కూడా చోటు కల్పించేసి బంజారా జాతి తరపు నుంచి నేను శంకర్ నాయక్ అనేది కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.